భారతదేశంలో కొత్తగా వచ్చిన అమెరికా రాయబారి రావడంతోనే ఒక కీలక ప్రకటన చేశారు. ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్ పైన చర్చలు జరుగుతున్న సమయం ఇది. ట్రంప్ కొత్తగా శాంక్షన్స్ పెడుతున్న సమయం. ఏకంగా 500% టారిఫ్ తీసుకెళ్తానంటూ అమెరికన్ పార్లమెంట్లో బిల్లే వస్తుంది. ఇరాన్తో ట్రేడ్ చేస్తే మరో 25% టారిఫ్ అని వడ్డించాడు. ఈ కాంటెక్స్ట్లో భారత్లోకి అడుగుపెట్టాడు కొత్త అమెరికా రాయబారి. సో అమెరికా కొత్త రాయబారి చేసిన ప్రకటన ఏంటంటే, లాస్ట్ మంతే అమెరికా ఒక కొత్త కూటమిని ఏర్పాటు చేసింది. ఒక స్ట్రాటజిక్ ఇనిషియేటివ్, వ్యూహాత్మక ప్రయత్నం ఇది, వ్యూహాత్మక చొరవ ఇది. ఈ లాస్ట్ మంత్ అంటే డిసెంబర్లో 2025లో ఈ కొత్త ఇనిషియేటివ్ను అమెరికా లాంచ్ చేసింది. దీని పేరు PaxSilica. సో ప్యాక్స్ సిలికాలో భారత్ను ఇన్వైట్ చేయబోతున్నాం అని ప్రకటించాడు అమెరికా రాయబారి. ఏంటి PaxSilica, దీని ప్రత్యేకత ఏంటి? ఒకవైపు భారత్ పైన ఎడాపడా టారిఫ్లు వడ్డిస్తున్న సమయంలో అమెరికా ఎందుకని మన దేశాన్ని ప్యాక్స్ సిలికాలోకి ఆహ్వానించింది? మనకు ఈ ప్యాక్స్ సిలికాలో చేరడం వల్ల లాభం ఏంటి అనేది చూద్దాం. ఈ PaxSilica అంటే ఏంటంటే, ఒక ఈ ఆధునిక టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో సహా ఈ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానానికి మూలమైనటువంటి సప్లై చైన్ను సెక్యూర్ చేయడానికి ఇది పెట్టారు. అంటే సరఫరాల వ్యవస్థ, అది CriticalMinerals కావచ్చు, Semiconductors కావచ్చు, లేదా హై ఎండ్ మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, ఇలా వివిధ రకాల అవసరాల సప్లై చైన్ను ఏర్పాటు చేయడానికి ఈ ప్యాక్స్ సిలికాను ప్రారంభించారు. సో అమెరికా రాయబారి చేసిన ప్రకటనలో మీరు స్క్రీన్పై చూస్తున్నారు ఆయన ట్వీట్. అందులో క్లియర్గా వాడుతున్న పదాలు ఏంటంటే, secure, prosperous, innovation driven SiliconSupplyChain. ఇప్పుడు ఆధునిక సమాచార సాంకేతిక యుగం, వీటికి మూలము సిలికాన్. ఆ సిలికాన్ పేరిట సిలికాన్ వచ్చింది. అంటే ప్రాస్పరస్ ఒక ఈ సిలికాన్ ఇకోసిస్టంలో ఉండే ముఖ్యమైన ప్లేయర్స్ని కలుపుతూ ఒక సప్లై చైన్ వ్యవస్థను, ఒక రోబస్ట్ సప్లై చైన్ ఏర్పాటు చేయడం దీని లక్ష్యం. ఆధునిక సాంకేతిక విప్లవాన్ని మానవాళి చూస్తున్న వేళ భారత్ అమెరికాలు ఈ విషయంలో సహకరించుకోవడం కీలకమని కూడా అమెరికా రాయబారి ప్రకటించారు. వాస్తవానికి ఈ PaxSilica డిసెంబర్లో ప్రారంభించినప్పుడు మన దేశాన్ని ఇన్వైట్ చేయలేదు. ఈవెన్ ఈ ప్రాంతంలోనే రెండు కూటములు, అమెరికా నాయకత్వం కూటమిలో భారత్ సభ్యదేశం.
మీ క్వాడ్, చైనాను వ్యతిరేకంగా అమెరికా నాయకత్వంలో ఉన్న క్వాడ్లో జపాన్, ఆస్ట్రేలియాతో పాటు ఇండియా కూడా మెంబర్ కంట్రీ. జపాన్, ఆస్ట్రేలియాలను ఇన్వైట్ చేశారు, కానీ మన దేశాన్ని ఇన్వైట్ చేయలేదు.
కంట్రీ డిలైట్ బాగుందమ్మా.
Yummy?
Yeah!
Yes.
Yeah!
Country Delight buffalo milk ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
అలాగే I2U2లో మన member Israel, United Arab Emirates, యుఎస్తో కలిపి ఆ దేశాలను కూడా ప్యాక్స్ సిలికాలకు ఆహ్వానిస్తున్నారు, కానీ భారతదేశాన్ని మాత్రం అప్పుడు ఆహ్వానించలేదు. సో ఇప్పుడు ఇండియాను ఈ ప్యాక్స్ సిలికాలోకి ఇన్వైట్ చేయబోతున్నాము త్వరలో అని అమెరికా రాయబారి ప్రకటించారు. 20th సెంచరీని ఐరన్ అండ్ స్టీల్ నడిపిస్తే, 21st సెంచరీని ఈ మోడర్న్ టెక్నాలజీకి కీలకమైన ఫౌండేషన్ మెటీరియల్ అయిన CriticalMinerals నడిపిస్తాయి. ఇప్పటి వరకు ఈ క్రిటికల్ మినరల్ సప్లై చైను, దాంతో ఉండే టెక్ ఇకోసిస్టాన్ని ఎవరు డామినేట్ చేస్తే వరల్డ్ ఎకానమీని వాళ్ళు డామినేట్ చేస్తారు. ఇప్పటి వరకు ఈ CriticalMinerals అంటే ఆధునికమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో సహా మీకు ఆటోమొబైల్ ఇండస్ట్రీ, ఇలాంటి అనేక మోడర్న్ సెక్టర్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్, ఈ సోలార్ ప్యానల్స్, ఇలాంటి ఆధునిక పరిశ్రమలకు కావాల్సిన CriticalMinerals, rare earth elements అంటారు. సో ఈ రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ఎక్స్ట్రాక్షన్ అంటే వాటి ఉత్పత్తి, వాటి మైనింగు, వాటి ప్రాసెసింగు, సప్లై చైన్ పైన చైనాది తిరుగులేని ఆధిపత్యం ఉంది. ఇటీవల అమెరికా చైనాల మధ్య ట్రేడ్ వార్ సమయంలో చైనా పైన భారీగా ట్రంప్ సుంకాలు విధిస్తే చైనా చేసిన రిటాలియేటరీ యాక్ట్ ఏంటంటే అమెరికాకు ఈ రేర్ ఎర్త్ మినరల్స్ సప్లైని ఆపేసింది. దాంతో ట్రంప్ దిగిరావాల్సి వచ్చింది. అందుకే చైనా పైన ఓవర్ డిపెండెన్స్ వీటిలో ఉంటే చాలా ప్రమాదకరమని భావించిన అమెరికా ఒక ఆల్టర్నేట్ సప్లై చైన్ సిస్టాన్ని ఎవాల్వ్ చేయడం కొరకు ఈ PaxSilica అనే న్యూ అలియన్స్ను అమెరికా ప్రారంభించింది. మనకు తెలుసు, ట్రంప్ 66 అంతర్జాతీయ కూటముల నుంచి, అంతర్జాతీయ సంస్థల నుంచి, వ్యవస్థల నుంచి ఇటీవలనే ట్రంప్ ఉపసంహరించుకుంటూ ఆదేశాలు ఇచ్చారు. ఇందులో 35 UN bodies కూడా ఉన్నాయి. కీలకమైన ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్, ఇండియా ఫ్రాన్స్ల చొరవతో ఏర్పడిన ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ నుంచి కూడా ట్రంప్ విడ్రా అయ్యాడు.
కానీ ఇప్పుడు కొత్తగా మరో ఇంటర్నేషనల్ అలయన్స్ ప్యాక్స్ సిలికాను మాత్రం ప్రారంభిస్తున్నాడు. So Trump is not an isolationist. Trump he wants American hegemony. America గుత్తాధిపత్యం ఉన్న సంస్థలు మాత్రమే కోరుకుంటాడు. అందుకే తన అమెరికా స్ట్రాటజిక్ ఇనిషియేటివ్లో భాగంగా ఈ ప్యాక్స్ సిలికాను ఒక ఆల్టర్నేట్ సప్లై చైన్ వ్యవస్థగా, అంటే అమెరికా కనుసన్నల్లో ఉండే ఓ సప్లై చైన్ వ్యవస్థగా దీన్ని నిర్మించదలుచుకున్నారు. డిసెంబర్ 2025లో ప్రారంభించినప్పుడు ఈ ప్యాక్స్ సిలికాలో 8 మంది దేశాలు చేరాయి. ఇవి Australia, Japan, Israel, United Arab Emirates, South Korea, UK, Singapore, నెదర్లాండ్స్లు. ఆ తర్వాత మీకు జనవరిలో, అంటే ఇదే నెలలో ఖతార్ కూడా చేరింది. ఇప్పుడు ఇండియాకు కూడా ఇన్వైట్ చేయబోతున్నట్లు ప్రకటించారు. ఈ సప్లై చైన్లో కీలకమైన raw materials, critical minerals extraction అంటే మైనింగు, రిఫైనింగు, ప్రాసెసింగు, వీటిని రవాణా చేయడము, అవసరమైన లాజిస్టిక్స్, వీటిని ఉపయోగించే సాఫ్ట్వేర్ అప్లికేషన్స్, కంప్యూటర్స్ తయారు చేయడము, Semiconductors రూపొందించడము, AdvancedManufacturing, అలాగే వీటిని ఆధునికమైనటువంటి మోడల్స్ రూపకల్పన వరకు కూడా, అంటే ఎండ్ టు ఎండ్, అంటే కీలకమైన ముడి పదార్థాల నుంచి మొదలుకొని హార్డ్వేర్, సాఫ్ట్వేర్ల వరకు కూడా ఒక నమ్మదగినటువంటి సప్లై చైన్ను అమెరికా నిర్మించదలుచుకుంది. PaxSilica ద్వారా అమెరికా నిర్మించదలుచుకుంది. వాస్తవానికి మరి భారతదేశాన్ని ఎందుకని ఈ ప్యాక్స్ సిలికాల్లోకి అమెరికా ఆహ్వానించింది? దీనికి ఇది అర్థం కావాలంటే ఇప్పుడు మన దేశంలో కొన్ని అంచనాల ప్రకారం 8.52 మిలియన్ టన్స్ ఆఫ్ ఈ రేర్ ఎర్త్ ఉన్నాయని అంచనా. కానీ మనం ప్రొడ్యూస్ చేస్తున్నది కేవలం 2900 టన్స్ మాత్రమే. ఇందుకు భిన్నంగా చైనా ప్రొడ్యూస్ చేస్తుంది 2,70,000 టన్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే నియర్లీ మనం చేసే దానికన్నా కూడా ఒక 100 టైమ్స్ ఎక్కువ ప్రొడక్షన్ చేస్తుంది. సో అందువల్ల ఈ భారతదేశంలో కూడా ఈ రేర్ ఎర్త్ నిక్షేపాలు ఉన్నాయి కనుక వాటిని వెలికి తీయడం ద్వారా ఈ సప్లై చైన్కు ఉపయోగపడుతుందని అమెరికా అంచనా. భారతదేశానికి కూడా ఈ CriticalMinerals, ఇండియా కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో చాలా ఎదగాలని కోరుకుంటుంది ఈ ఆధునిక టెక్నాలజీ కనుక ఈ సప్లై చైన్లో చేరితే భారతదేశం కూడా మనకు ఎలాగో చైనా నుంచి సప్లైస్ పైన మనము పూర్తిగా రిలై కాలేము కనుక ఈ వ్యవస్థలో కూడా భాగమైతే ఉపయోగపడుతుందని భారతదేశ అంచనా. మన దేశంలో ఈ రేర్ ఎర్త్ మెటీరియల్స్ ప్రొడక్షన్ తక్కువగా ఉండడం వల్ల మనం ఇప్పుడు దిగుమతులపైన ఎక్కువగా ఆధారపడుతున్నాం. అది కూడా చైనా నుంచి దిగుమతులపైన ఎక్కువగా ఆధారపడుతున్నాం. మీకు ఈ గణాంకాలు చూడండి, 2024-25లో మనం 54,000 tons to 57,000 tons of rare earth materials మనం ఇంపోర్ట్ చేసుకున్నాం. ఇందులో 93% చైనా నుంచే ఇంపోర్ట్ చేసుకున్నాం. చైనా పైన ఇంతటి ఓవర్ డిపెండెన్స్ మంచిది కాదన్నది భారతదేశ వ్యూహం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ 6 మంత్స్ వరకు చైనా నుంచి ఈ రేర్ ఎర్త్ మెటీరియల్ సప్లై ఇబ్బందుల్లో పడి నిలిచిపోయింది. ఆ సమయంలో మన ఆటోమొబైల్ ఇండస్ట్రీ, ఇతర కీలకమైన పరిశ్రమలు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది కూడా. అందుకే భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నేషనల్ CriticalMinerals machine కూడా ప్రారంభించి ఇలాంటి ఆధునిక సాంకేతిక రంగానికి మూలమైన ముడి పదార్థాలు, foundational materials, raw materials extraction, processing పైన కేంద్రీకరిస్తోంది. China dominated rare earth materials అలాగే ఈ ఆధునిక సాంకేతిక టెక్నాలజీ ఇకోసిస్టమ్కు ఆల్టర్నేటివ్గా అమెరికా ఈ ప్యాక్స్ సిలికాను రూపొందిస్తోంది. భారతదేశం కూడా చైనా పైన డిపెండెన్స్ నచ్చడం వల్ల ఏర్పడే సవాళ్లను దృష్టిలో పెట్టుకొని ఈ ప్యాక్స్ అమెరికాలో భాగం కావడం వల్ల తన దేశ ప్రయోజనాలు కూడా నెరవేరుతాయని భావించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకు మనం ఇప్పుడు ఆ చైనా నుంచే 93% రేర్ ఎర్త్ మినరల్స్ ప్రొక్యూర్ అవుతున్నాం. ఈ ప్యాక్స్ సిలికాలో భాగమైతే ఆస్ట్రేలియా లాంటి కంట్రీస్ నుంచి కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. జపాన్, సౌత్ కొరియా లాంటి దేశాలతో టెక్నాలజీ రంగంలో సహకరించుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే మన దగ్గర ఉన్నటువంటి నిల్వల నుంచి అడ్వాన్స్డ్ ఎక్స్ట్రాక్షన్ మెథడ్స్కు, అడ్వాన్స్ మైనింగ్ మెథడ్స్ను పొందటానికి కూడా ఉపయోగపడుతుంది. అందువల్ల ఈ PaxSilica సిగ్నిఫికెన్స్ ఏంటంటే ఒక సమాంతరమైన, ఒక parallel supply chain system evolve కావటానికి, అది కూడా అమెరికా కన్సర్న్లో. మళ్ళీ అక్కడ ఒక ఛాలెంజ్ ఉంది, అమెరికా ఒత్తిడి కనుక చేస్తే మళ్ళీ ఇబ్బందులు పడతాం. కానీ మనకు ఇంకో ఆప్షన్ లేదు కనుక ఒకటి చైనా నాయకత్వంలో ఉన్న సప్లై చైన్ ఉంది, చైనానే ప్రధానమైనది, వేరే సప్లై చైన్ కూడా కాదు. రెండవది అమెరికా నాయకత్వంలో సప్లై చైన్. ఈ ఆధునిక టెక్నాలజీలో కీలకమైన ఈ మెటీరియల్స్ ప్రొక్యూర్మెంట్కు మనము ఇతర దేశాలపైన ఆధారపడకుండా ఉన్నంత కాలం ఇబ్బంది లేదు. కానీ ఆ పరిస్థితి ఇప్పటికీ లేదు. అందుకే నేషనల్ CriticalMinerals machine ఏర్పాటు చేసుకుంటున్నాం. చైనానేమో ఇప్పటికే తమ దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ ఈ CriticalMinerals ఉన్నా అక్కడ తన ప్రవేశించి తన కెపాసిటీని పెంచుకునే ప్రయత్నం చాలా కాలంగా చేస్తూ వస్తుంది. బట్ స్టిల్ ఈ ప్యాక్స్ సిలికాలో చేరడం ద్వారా ఇది విన్ విన్ పార్ట్నర్షిప్ కావాలని మనం ఆశించుదాం.